శ్రీ గురుభ్యో నమః. మనం పతంజలి యోగ సూత్రాల్లో నెక్స్ట్ చూద్దాము. యోగ కర్మసు కౌశలము అన్నారు భగవానుడు. ఏదైనా పని చేసామంటే మామూలుగా ఏం చేస్తామంటే అది ఎదుటివాడికి ఆనందాన్ని కలిగిస్తుందా అనేది చూసుకుంటాం. అంటే మనం చేస్తే అది ఎదుటివాడికి నచ్చుతుందేమో అనే రకంగా చూస్తామే తప్పితే అది ఎదుటివాడికి మంచి చేస్తుందా లేదా అనేది చూడము. ఒకవేళ మనకి సరైన జ్ఞానం లేకపోతే ఏం చేస్తామంటే వాళ్ళకి నచ్చింది చేసేద్దాము అనుకుంటాం. కానీ దానివలన ఒకవేళ అతనికి ఏదన్నా నష్టం కలిగిందనుకో, అప్పుడు నువ్వు చేసిన పని సరి అయిందా అంటే కాదు అంటారు. ఎలాగా అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు భోజనం చేయమని మారాం చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తాము, నువ్వు భోజనం చేసేసావు అనుకో నీకు పెద్ద చాక్లెట్ తీసుకొచ్చిస్తామని చెప్తాం. అంటే అక్కడ ఏంటి, మనం ఒకవేళ నిజంగానే చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చామనుకో, చాక్లెట్ తినడం కూడా ఆ పిల్లలకి మంచిది కాదు కదా. కానీ అలా చెప్పకపోతే వాళ్ళకి పిల్లలు తినరు. అందుకని వాళ్ళు తినడం కోసం అని చెప్పేసి ఒక చిన్న అబద్ధాన్ని మనం తీసుకొని అక్కడ అన్నం తినాలి, అది కంప్లీట్ చేయాలి కాబట్టి ఈ అబద్ధాన్ని మనం చెప్పాం. అక్కడ ఏమంటున్నారు, నువ్వు ఒక పని చేయిస్తున్నావు, బాబుకి భోజనం పెడుతున్నావు, ఆ భోజనం కంప్లీట్ అవ్వాలంటే ఒక చిన్న అబద్ధం నీకు తోడు తీసుకోవాల్సి వస్తుంది. ఆ అబద్ధం చెప్తేనే పిల్లోడు తినే స్థితిలో ఉన్నాడు కాబట్టి ఒక అబద్ధం నువ్వు చెప్పావు అంటున్నారు. అయితే ఇక్కడ అయ్యో అబద్ధం కదండి, అబద్ధం చెప్పకూడదు కదా అంటే అక్కడ ఏమవుతుంది, అన్నం తినడం మానేస్తాడు. సో ఆ కంపారిజన్ మనం చూసుకోవాలట. ఎలాగా, ఏదో ఎదుటివాడికి నచ్చే పని అంటే మా అబ్బాయికి చాక్లెట్లే ఇష్టం అండి, అందుకని నేను ఎప్పుడు మంచి మంచి చాక్లెట్లు ఇచ్చేస్తాను, వాడికి నచ్చుతుందని అంటే అది నచ్చచ్చు, పిల్లలకి తెలియదు కదా. చాక్లెట్లు ఎక్కువ తినడం వలన తర్వాత కడుపులో కానీ పళ్ళకు కానీ అదంతా ప్రాబ్లం వస్తుందని పిల్లలకి తెలియదు. అమ్మ ఇచ్చేస్తుంది, వాళ్ళు తినేస్తున్నారు. సో అది అక్కడ వాళ్ళకి బాగుంది నచ్చుతుంది అన్నట్టు అనిపించవచ్చు, కానీ నిజానికి దానివల్ల మనం వాళ్ళకి మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా? చెడు చేస్తున్నాం కదా. కానీ అన్నం పెట్టాలి, అన్నం తింటేనే పిల్లలు బలిష్టంగా ఉంటారు. మరి అది చేయడానికి మనం ఒకవేళ ఏదన్నా అసత్యం పలికినంత మాత్రాన అది మనం తప్పు చేసినట్లా అంటే కాదు. అంటే ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఎదుటి వాళ్ళకి మంచి జరిగేటట్టే నువ్వు చెయ్యాలి. దానికి నువ్వు ఏది తోడు తీసుకున్నా పర్వాలేదు. నువ్వు సత్యాన్ని తీసుకున్నావా వెరీ గుడ్. ఒకవేళ ఏదో అన్నావు, ఇది తిన్నాక నాన్న నిన్ను బయటికి తిప్పడానికి తీసుకెళ్తానని చెప్పాం. సో అది తిన్నాడు, ఆ తర్వాత మనం బయటికి తిప్పామనుకో తీసుకెళ్ళి, ఓకే నిజమే మాట్లాడావు, నిజం చేసావు. కానీ అస్తమాటికి బయట తీసుకెళ్ళగలమా? తీసుకెళ్ళకపోవచ్చు. అది కేవలం ఆ బాబుని తినిపించడానికి ఒక చిన్న ఏదో ఒక ఆశ పెట్టడం లాంటిది అంతే కదా.
సో ఇక్కడ కూడా ఏం చేయాలట, మనం ఎదుటి వాళ్ళతో ఏదైనా ప్రవర్తన చేస్తున్నప్పుడు ఎంతసేపు వాళ్ళకి నచ్చేలాగా చేసేద్దామని చెప్పేసి ఏది పడితే అది చేసేయొద్దు అని చెప్తున్నారు. ఆ చేసేటప్పుడట మనం ఆలోచించాలట, వాళ్ళు మన ఫ్రెండ్స్ అవని, లేదు మన కుటుంబ సభ్యులు అవని, మనకన్నా పెద్దవాళ్ళైనా అవని, వాళ్ళకి నచ్చుతుంది కదా అని తప్పుగా ఏది చేయకూడదు. దానివల్ల మనకి కానీ వాళ్ళకి కానీ ఎవరికి కూడా తప్పు అనేది జరగకుండా ఉండేటట్లు చూసుకోవాలంట. సో ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు నీ కర్మని సరిగ్గా చేయడం నేర్చుకోవాలి. ఇక్కడ ఏమన్నారు, యోగ కర్మసు కౌశలము. నీ పని ఎదుటివాడి తృప్తి కోసమే అయినా సరే ఒక్కసారి వాడికి తృప్తి లేకపోవచ్చు, నువ్వు చేసే పని వలన ఎదుటివాడికి తృప్తి కలగకపోవచ్చు, కానీ అది తర్వాతన ఆ అబ్బాయికి తెలుస్తుంది, దీనివల్లనే కదా నాకు మంచి జరిగింది అని చెప్పి. అయితే అది కటువుగా చెప్పకూడదు. కర్మ కౌశలము, మనము చాలా నైపుణ్యంగా కర్మలను చేయాలట. కౌశలత మనకు ఉండాలి. ఎలా అంటే ఆ పిల్లలకి రే కొట్టేస్తాను తినకపోతే అన్నామనుకో, అక్కడ మనము నైపుణ్యత ఎక్కడ చూపిస్తున్నాము? అలా చెప్పకుండా సాఫ్ట్గా ఏమంటున్నాము, నీకేమన్నా ఇస్తాను, నిన్ను ఎక్కడికన్నా తిప్పుతాను, ఇలా ఏవో చెప్తున్నాం. అంటే ఆ కర్మ ఎదుటివాడికి మంచి కలిగేటట్లు ఉండాలి, అలాగే చాలా సాఫ్ట్గానే ఉండాలి, వాళ్ళని కఠినంగా వ్యవహరించేటట్లు ఉండకూడదు. మనము ఇది మేము చేసేది కరెక్టే కదండి, ఎదుటివాడిని మంచి మార్గంలోకి తిప్పడానికి కదా అని చెప్పేసి గట్టి గట్టిగా వాళ్ళకి కష్టం కలిగేటట్టు మాట్లాడడము, కష్టం కలిగే పనులు చేస్తే అది యోగము కాదని చెప్తున్నారు. మనము యోగం అంటే ఏంటో నేర్చుకుంటున్నాం కదా. యోగం అంటే ఏంటంట, ఎదుటివాడిని మంచి మార్గంలోనే నడిపించడానికి మనము వాళ్ళని కానీ మాటలతో కానీ చేతలతో కానీ కష్టపెట్టకుండా వాడికి తృప్తి కలిగేటట్లు కాదు, వాడికి ఏది మంచి జరుగుతుందో అదే చేసే ప్రయత్నం చేయాలంట. దాన్ని ఇక్కడ యోగ కర్మసు కౌశలము అని అంటారు. ఏమైనా సరే ఎదుటివాడు చెడిపోకుండా ఉండడానికి మనకి కష్టమైనా సరే ఎలాగైనా సరే ఖచ్చితంగా వాడికి మంచి చేసే ప్రయత్నం చేస్తేనే నిజంగా నువ్వు ఎదుటి వాళ్ళని ప్రేమించిన వాడివి అవుతావంట. అంతేగాని వాళ్ళకి ఇష్టమైతేనే మనము ప్రేమించినట్టు లెక్క వస్తుంది. కాబట్టి పిల్లలు ఏది అడిగేస్తే అది ఇచ్చేస్తాము, లేకపోతే వాళ్ళకి కష్టంగా అనిపించి మమ్మల్ని వాళ్ళు ఇష్టపడరేమో అని, లేకపోతే మనం ప్రేమించడం లేదని పిల్లలు అనుకుంటారేమో అని చెప్పి వాళ్ళకి ఏది కావాలో అనేది మనం ఇవ్వకూడదు. వాళ్ళకి ఏది మంచో ఎవరు ఏమనుకున్నా సరే, కొన్నిసార్లు ఏమవుతుంది, ఏ గుళ్ళో గోపురాలకు తీసుకెళ్తున్నాం అనుకో, మనలోని చుట్టాలు మనల్ని పిల్లల గురించి అంటూ ఉంటారు, ఏంటి ఈ ఇంత చిన్న పిల్లోడిని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నావు, ఎంతసేపు అయి నేర్పిస్తున్నావు ఇవి అనుకుంటే వినడానికి పిల్లలు కూడా ఏమనుకుంటారు, అంతే కదా పిల్లలందరూ సినిమా షికార్లు తీసుకెళ్తుంటే మా అమ్మ గుడికి తీసుకెళ్తుంది ఏంటో అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటి, సినిమాకి వెళ్ళే పిల్లోడు ఎలా ఉంటాడు, గుడికి వెళ్ళే పిల్లోడు ఎలా ఉంటాడు, సత్సంగంలో కూర్చున్న పిల్లోడు ఎలా ఉంటాడు, దుస్సాంగత్యంతో ఉన్న పిల్లోడు ఎలా ఉంటాడు అనేది మనకి తెలుసు. మనకి ఏది తెలుసో అది పిల్లవాడికి తెలియడానికి కొంత సమయం పడుతుంది, వాడికి ఇంకా అంత జ్ఞానం లేదు. కానీ నలుగురు ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే రేపు వాడు ఎప్పుడైతే పెద్దవాడు అవుతాడో అప్పుడు వాడి జీవితం సరైన మార్గంలోకి రావాలంటే ఈరోజు నేను వాడి గుళ్ళకి లేకపోతే సత్సంగాల్లోనే తీసుకుని వెళ్ళాలి అని మనకు తెలిసినప్పుడు నలుగురు ఏమనుకున్నా పర్వాలేదు అని కూడా ఎంతో ధీమాగా నేను చేసేది సరి అయినది, ఎందుకంటే ఇది మాత్రమే సరి అయింది అని చెప్పి మనం చేస్తే అది నిజంగా మనకి మన పిల్లవాడి మీద ఉన్న ప్రేమట. సో ఏమంటున్నారు, ప్రేమ అనేది కేవలం ఆ పిల్లోడికి ఏదో కావాలని ఇవ్వడం కాదు, వాడికి ఏది మంచి చేస్తుందో అది చేయడమే అంటున్నారు. ఇవన్నీ కూడా ఏమంటున్నారు, చాలా నైపుణ్యంతో చేయాలి. పిల్లవాడి మనసు దెబ్బ తీయకుండా, కష్టపెట్టకుండా మన వాడిని ఒక మంచి మార్గంలోకి నడిపించే విధంగా మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళాలి. ముందు ఎలా ఉంటుంది, ఏమి తెలియనప్పుడు ఎవరైనా ఏమనంటే నేను ఊరుకుంటానండి, ఆన్సర్ ఇస్తాను అంటాం కదా, అంటే కుండ బదిలేట్టు మాట్లాడేస్తామని. ఎప్పుడు మనకి యోగాభ్యాసం లేనప్పుడు, యోగం అంటే ఏంటో తెలియనప్పుడు, ఎలా అయినా సరే అది ఎదుటివాడు ఒక మాట అనగానే ఒకటో రెండో మాటలు వెళ్ళిపోతాయి. వాడు కొట్టినట్టు మాట్లాడితే మనం కూడా కొట్టినట్టు మాట్లాడటం. సో ఇక్కడ ఏమంటారు, అలాగా చేయడమే దాన్ని ఏమంటారట, పశుత్వం అంటారట. మానవత్వం ఉన్నప్పుడు ఆ రకంగా మనం ఉండకూడదట, అలా ప్రవర్తన అనేది మన ఉండకూడదు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సత్యమే పలకాలి, నిజం మాట్లాడాలి. రెండోది ఏంటి, ప్రియంగా మాట్లాడాలి. అంటే మనం ప్రియంగా ఉండాలి కాబట్టి అసత్యమైన మాట్లాడచ్చా అంటే అలా మాట్లాడకూడదు అంటున్నారు. అలాగని నేను సత్యమే మాట్లాడతాను అని చెప్పేసి ఎదుటివాడున్న తప్పులు ఏమన్నా ఉంటే ఓ మొహం మీద కొట్టినట్టు అప్రియంగా మాట్లాడచ్చా అంటే అలా కూడా కాదు అంట. అంటే మన ప్రవర్తనలో సత్యం ఉంటూనే ఎదుటి వాడితో ప్రియంగా ఉండాలి. ఈ రెండు కలిసి మనం ప్రవర్తించాలంట. ఇలా ఉంటేనే మనము సరి అయిన యోగాభ్యాసం చేస్తున్నట్లు. ఇవన్నీ ఏంటి, మన ప్రవర్తనని ఏ రకంగా ఉంచాలని చెప్పడం, మన మాట తీరు ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, అలాగే సత్యము ధర్మాన్ని ఎంతలా పట్టుకుని ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఆఖరికి ఇవన్నీ దేనికి సహకరిస్తాయంటే మన మనసు శుద్ధీకరణ చేయడానికి కదా. మన మనసు శుద్ధి అవుతేనే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. కాబట్టి ఇలాగ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే నువ్వు సరి అయిన మార్గంలోకి వెళ్తున్నావు అని చెప్పడం. అయితే ఇలాగా ప్రియంగా మాట్లాడండి అంటే మనం వ్యాపారంలో కూడా చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు చాలా ప్రియంగా మాట్లాడతారు. అసలు మన ముక్కు మొహం తెలియకపోయినా ఏదో మనం తెలిసినట్టు చాలా మంచి నవ్వు పెట్టుకొని చాలా మనకి ఫ్రెండ్స్ లాగా మాట్లాడి ఇది బాగుంటుందమ్మా, ఇలా బాగుంటుంది, తక్కువ అమ్మా, అది అమ్మా, ఇది ఏం చెప్పుకుంటూ ఉంటారు కదా. అలాగా చాలా ప్రియంగా మాట్లాడతారు. కానీ ఆ ప్రియంలో మాట్లాడడంలో నిజాయితీ ఉందా, సత్యం ఉందా అంటే ఉండదు. కానీ ఎవరైతే యోగాభ్యాసం చేస్తాడో అతను ప్రియంగానే మాట్లాడినా అతని మాటల్లో సత్యం ఉంటుంది. ఎక్కడ ఒక వ్యాపారస్తుడికి యోగాభ్యాసుడికి డిఫరెన్స్ అంటే, ఇద్దరు మాటలు ప్రియంగా ఉన్నప్పటికీ ఒకళ్ళు అసత్య ధోరణితో ఉంటారు, ఒకళ్ళు సత్య ధోరణితో ఉంటారు. సో యోగాభ్యాసం చేసేవాడు ఇలాగా నేను ఒకరితో ప్రియంగా మాట్లాడడం వలన ఏదో నాకు వస్తుంది అని ఆశ ఏమీ లేకుండా కేవలము తన జీవన సరళి వెళ్ళడం కోసమని వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రియంగా మాట్లాడతాడు, సత్యంగా మాట్లాడతాడు, ఎదుటివాడిని కించపడకుండా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికి వాళ్ళతో ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి ఆశ ఏమి ఉండదు. ఎదురు వాళ్ళు ఏదో ఇవ్వాలనో లేకపోతే తీసుకోవాలనో ఇలాంటివి ఏమి ఉండదు. ఎదుటివాడు ఏంటనేది ఇతనికి సంబంధం లేదు. వాళ్ళు ఇతన్ని ఇష్టపడుతున్నారా కష్టపడుతున్నారా అనే దాంతో కూడా ఇతనికి సంబంధం ఉండదు. ఇతని సంబంధం ఏంటంటే నా ప్రవర్తన సత్యంగా ఉండాలి, ప్రియంగా ఉండాలి, సరళంగా ఉండాలి, నేను ఇలా వెళ్ళిపోవాలి అంతవరకునే. కానీ వ్యాపారి దగ్గరికి వచ్చేసరికి అతను ఎప్పటి వరకు మీతో ప్రియంగా మాట్లాడతాడు, మీరు ఎంతసేపు అతని వస్తువులు కొనడము అవన్నీ బాగానే ఉన్నాయంటారు, అంతవరకు బాగానే ఉంటుంది. ఏదో కొంచెం మనం బాగాలేదనగానే వెంటనే అతని మాట తీరు, అతని మొత్తం అన్నీ మారిపోతాయి. వెంటనే ఎంత మిత్రుల్లా ఉన్నాడైనా శత్రువులాగా అరవడం మొదలు పెడతాడు, అలాగంటారు ఇలా అంటారు. అంటే అందులో సత్యం ఏమీ లేదు. అతను చూపిస్తున్న ఆ ప్రియతత్వంలో నిజమైన సత్యం అనేది ఏమీ లేదు కదా. సో అలాగ ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి ఉన్న డిఫరెన్స్ అని చెప్తున్నారు. కొంతమందిని చూస్తాం కదా, చాలా ప్రియంగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. కొంతమంది డాబులు కూడా, మేము ఇదా చేసేస్తామండి, ఎంతసేపు మీకు ఈ పని 2 రోజులు అయిపోతుంది, అది అబ్బబ్బే అక్కడైతే 10,000 అవుతుంది కానీ నా దగ్గర 8,000 అయిపోతుంది, ఇన్ని చెప్తారు. నిజంగా ఆ టైంకి వచ్చేసరికి వాడు 2 రోజుల్లోనూ చేయడు, 8,000 అన్నవాడు 10-12 వేలు వరకు వెళ్ళిపోతుంది. అంటే ఇవన్నీ ఏంటంటే కేవలం ప్రియంగా చెప్పడానికి, లేకపోతే ఏదో లౌక్యం తెలియడం అనమాట. లోకాన్ని ఎలాగ తన గుప్పెట్లో పెట్టుకోవాలి, ఎలాగ నలుగురిని తనకు ఉపయోగపడేటట్లు వాడుకోవాలి అలాగా. లేకపోతే డాబులు చెప్పడం, కొంతమంది మా దగ్గర అంత ఉంది ఇంత ఉంది అంటారు. నిజంగా వెళ్ళి చూస్తే వాడి దగ్గర అంత ఏముండదు. అంటే కేవలం ఏదో ఒక గౌరవం పెరగడం, మన సొసైటీలో గౌరవం పెరగాలంటే నాకేవో ఇన్ని ఉన్నాయని చెప్పాలి అని అనుకుని వాడు అవన్నీ చేస్తూ ఉంటాడు. అయితే ఇలా ప్రియంగా మాట్లాడము, ఇన్నిన్ని చెప్పడాలు ఇవి తెలిసిన వాళ్ళకే ఒకవేళ లౌక్యం తెలిసేమో, ఈ యోగి లాంటి వాళ్ళకి ఏమీ తెలియదా అంటే వీళ్ళకి కూడా అన్నీ తెలుసు. లౌక్యంగా ఎలా ఉండాలో తెలుసు, డాబులు చెప్తే ఏమవుతుందో తెలుసు, అసత్యంగా ప్రియంగానే మాట్లాడుతున్నట్టు నటిస్తున్నా దీనివల్ల జరిగేది కూడా తెలుసు. వీళ్ళకి తెలియంది అనుకోవడానికి ఏముండదు.
ఇందాక అలాంటి అజ్ఞాని కన్నా ఈయనకి బాగా తెలుసు. కానీ ఎక్కడండి డిఫరెన్స్ వస్తుంది అంటే ఈయన వాటికి విలువ ఇవ్వడు. ఈయన ఏం చెప్తాడు? కేవలము నేను ప్రియంగా మాట్లాడతాను, నేను సత్యంగా మాట్లాడతాను, నేను సరళిగా నా జీవితంలోకి వెళ్ళిపోతాను తప్పితే ఎదుటివాడు నా ప్రియవచనాల్ని విని అతను ఏదో నాకు నా ఆశకి కావాల్సినవేవో ఇస్తాడా అంటే అది ఆశించేది ఏమీ లేదు. అలాగే నేను సత్యం చెప్పాలి అన్న మాత్రాన నా సత్యవచనాలకి అతను ఏదో లొంగిపోయి ఏమైనా డబ్బులు ఇస్తాడంటే అట్లాంటిది ఏమీ లేదు. ఎదుటివాడి నుంచి ఏమీ ఆశించకుండా సరి అయిన ప్రవర్తనలో వెళ్ళేవాడు యోగి. ఏదో ఒకటి ఆశించి ఏదో రూపంలో ఇదో పెద్ద లౌక్యం అనుకుని, ఇదే పెద్ద డాబులు చెప్పుకోవడం అనుకుని, ఇలాగైతే నేను వ్యవహారం తెలుస్తుంది, లేకపోతే నేను ఏదో చాలా తెలివైన వాడిని గొప్పవాడిని అనుకునేవాడు నిజానికి వాడే తెలివి తక్కువ వాడు. అన్నీ తెలిసి కూడా దేనికి విలువ లేకుండా సహజంగా తన ప్రవర్తనని మంచిగా చేసుకుంటూ వెళ్ళేవాడు యోగి అని చెప్తున్నారు.
సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.